మన రీడింగ్ వచ్చేటికి మీ ఉన్నతిని చూసి ఈర్ష్య పడుతున్నది ఎవరు? ఓకేనండి, ఈ రీడింగ్ని మనం చూద్దాము. సమాజంలో చాలామందితో మీరు ఒంటరిగా పోరాడుతున్నారు. మీరు నమ్మిన వారే మీ మీద ఈర్ష్య పడుతున్నారు, చాలా అసూయపడుతున్నారు, మిమ్మల్ని అన్నింటా బాధ పెడుతున్నారు. మీరు నమ్మిన వారే మీకు చాలా నమ్మకద్రోహం చేశారు, నమ్మించి మిమ్మల్ని ఒంటరిని చేశారు. వారిని మళ్ళీ ఎప్పటికీ మీ జీవితంలోనికి రానివ్వకండి. పరిస్థితులు ఎప్పుడూ ఇలానే ఉండవని గమనించండి. కాలంతో పాటు అన్నీ మారతాయని తెలుసుకోండి. మీ పనిని మీరు చిత్తశుద్ధితో చేయండి. అలానే పర్సనల్ రీడింగ్స్ ఎవరైనా కావాలనుకుంటే కనుక మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ ద్వారా మాత్రమే. Thank you.